అండి అందరూ బాగున్నారా? నీట్గా కూడా మనం వెళ్ళే రోడ్డు అండి ఇది, బాగుంది కదా బీచ్ రోడ్డు. బెమ్మశివుడు డొంక, ఇదే డ్రాగన్ ఫ్రూట్ దీని నుంచి వచ్చింది. డ్రాగన్ ఫ్రూట్ దీని నుంచి వచ్చింది అన్నమాట. చూసారా, బీచ్కి వచ్చామండి మనం, బాగుంది కదా. చూసారండి బీచ్, యానం బీచ్ ఇది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే సముద్రం ఉంది కదా ఇక్కడ, చాలా బీచ్లు చూసాం, పేరుపాలెం చూసాం మనం. ఇది యానం బీచ్ అన్నమాట, సిర్రా యానం ఆ బీచ్. ఇదిగోండి కొద్దిగా ఉన్నారు జనం, పెద్ద ఎక్కువ లేరు. ఈ బీచ్ చూడడానికి చాలా మంది వస్తారు. అయితే ఇప్పుడు టైం కాదు కదా, రేపైతే ఎక్కువ జనం ఉండొచ్చు, బహుశా శివరాత్రి కదా, రేపు ఉండొచ్చు. ఈ సముద్రం ఇది ఇలా ముందుకు పోతే కాకినాడ, కాకినాడ వెళ్తుంది. ఆ లోన్ నుంచి కూడా షిప్లు వెళ్తాయండి. అయితే ప్రజెంట్ మనకి షిప్లు కాపట్లేదు. ఆ లోన్ మాత్రం వైఎన్జీసీ రిగ్గులు ఉన్నాయి. చూసారుగా, ఇదంతా సముద్రం. ఎంత పీస్ఫుల్గా ఉంది ఏరియా, చూడటానికి ఆహ్లాదకరంగా ఉందిగా. అక్కడ కట్టినటువంటి గొడవ అది ఉన్నాయి కదా, గెస్ట్ హౌస్లు అన్ని కూర్చుంటాయి, అవన్నీ ఇప్పుడు ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. ఇదండి సిర్రా యానం బీచ్. ఇది సిర్రా యానం బీచ్ మాట, బాగుంది కదా. మన వెస్ట్ గోదావరిలో పేరుపాలెం, ఈస్ట్ గోదావరిలో అయితే సిర్రా యానం. ఇంకా ముందుకు పోతే ఈస్ట్ గోదావరిలో కాకినాడ బీచ్ ఒకటి కూడా ఉంది. బో చాలా లోన పోయింది వాటర్. లోతు కూడా ఎక్కువ ఉంటుందండి ఇది. లోతు కూడా చాలా విపరీతమైన లోతు ఉంటుంది. లోతు కూడా విపరీతమైన లోతు ఉంటుంది. మీ చెల్లి ఫోన్ చేశారు, చేస్తుంది నాకు. చూసారా ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుందో, చూడటానికి భలే అందంగా ఉంది కదా. ఓ చాలా లోతు ఉంటుందండి. వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది. ఇది వాటర్ అంతా వెనక్కిపోయింది అనమాట. ఈ బీచ్ చాలా లోతు ఉంటుంది, అందుకే ఇక్కడ జనాలు రారన్నమాట. చూసారా ఈ నిలువాటు అనేది ఎంత పొడవు ఉందో. అవును, దానికి దీనికి చాలా డిస్టెన్స్ ఎక్కువ ఉంది, దానివల్ల ఇక్కడ లోతు ఎక్కువ ఉంటుంది. చూసారుగా, లోతు ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఇక్కడ జనాలు పెద్దగా రారు, వస్తారు కానీ తక్కువ. అయితే ఎక్కువ డిస్టెన్స్ లోతు ఎక్కువ ఉంటుంది ఇది. ఈ బీచ్ ఎక్కువ, లోతు ఎక్కువ.
చాలా బాగుంది కదండి. అయితే లోతు ఎక్కువ ఉంటుంది ఈ యొక్క సముద్రం డిస్టెన్స్లో, ఇది చాలా లోతు ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఎక్కువ టూరిస్టులు కూడా తక్కువ వస్తారు. ఇక్కడ ఇప్పుడిప్పుడే సర్వేగా పనులు జరుగుతున్నాయి, గెస్ట్ హౌస్లు మనుషులు ఉంటాయి, అన్నీ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇదంతా కూడా ఆహ్లాదకరంగా ఉంది ఏరియా. ఎందుకంటే ఈ ఏరియాలో తొందరగా జనాలు రావడానికి ఇష్టపడరు, ఎందుకంటే లోన్ కదా బాగా ఏరియా. అందుకని ఏంటంటే ఇది తక్కువగా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, కెరటాలు ఎంత లోనకున్నాయో. ఇదంతా కూడా మారుమూల ప్రాంతం. అయితే రావడానికి కూడా దూరంగా ఉంటుంది. వచ్చిన తర్వాత కూడా ఈ లోనకి మనం వెళ్ళడానికి కూడా భయంగా ఉంటుంది. అందుకే ఎందుకంటే తెలియని చోట్లకి రాకూడదు, తెలిసిన చోట్లకి వచ్చి మనం ఎక్కువ మరి వెళ్తూ ఉండాలి. పేరుపాలెం అయితే లోతు తక్కువ ఉంటుంది, ఇదైతే కనుక లోతు ఎక్కువ. దీంట్లో కొన్ని కొన్ని లోతు ఎక్కువ ఉన్న ఏరియాలో మనం అయితే వెళ్ళకూడదు. చూస్తున్నారుగా ఈ ఏరియా అంతా ఎలా ఉందో. ఇక్కడ ఏదో కనిపిస్తుంది, అది ఏంటో అని మేము ఎదరికి వెళ్తున్నాం. అదేంటో చూసి మీకు పెడతాను నేను ఫోటో. తాంబేల్లో ఉందండి, తాంబేలు చచ్చిపోయి వచ్చింది అన్నమాట. అది కూడా చూపిస్తాను. చచ్చిపోయిన తాంబేలు కూడా కనిపించిందండి పాపం, లోన్ నుంచి వచ్చినట్టు ఉంది. చాలా పెద్ద తాంబేలు చచ్చిపోయింది. అది కూడా కలేబారం కుళ్ళిపోయింది అన్నమాట. లోతు ఎక్కువ ఉంది ఇక్కడ. అదిగోండి తాబేలు, అదిగో చూసారు కదా, కుళ్ళిపోయి ఉందన్నమాట తాంబేలు. పాపం పెద్దదే, చాలా పెద్ద తాబేలు. ఇవన్నీ తెలియవు మనకి. ఏ లోతు ఎక్కువ ఉంది, ఎలకో ఎలక ఎలకో ఎలకో లోతు కూడా చాలా ఎక్కువ ఉందండి ఇక్కడ. అయ్యే రే అన్ని తినేసిన కళ్ళు గంట. చాలా పెద్ద తాంబేలు పాపం. దగ్గరికి వెళ్తే ఇద్దామంటే లోతు చాలా ఎక్కువ ఉంది. చూసారా ఎంత పెద్ద తాంబేలు? అరే బాబు చాలా పెద్దదే. వీటికి చాలా ఈ మధ్య చచ్చిపోతున్నాయండి. ఏంటోనా వాతావరణంలో మార్పులో లేకపోతే ఏంటో తెలియదు కానీ చాలా పెద్ద తాంబేలు పాపం. అరే రే ఎవరికి హాని చేసి అయితే కాదు, చచ్చిపోయింది పాపం. చాలా పెద్దది. చూసే ఇక్కడ ఎంత లోతు ఉందో సుళ్ళు అయ్యి అలాంటివి చూసుకోవాలి. మనం నుంచున్నదేమో లోతు తక్కువ ఉందండి. ఇదిగో మా బ్యాక్ సైడ్ అయితే మోకాలు లోతు వస్తుంది చూసారా, ఇదిగోండి ఎంత లోతు వస్తుంది అదిగోండి. ఇవే సుళ్ళు అంటారు ఇట్లనే. ఇవి తెలుసుకోకపోతే మన సముద్రం దగ్గర తాళం చేయటం కానీ ఏదైనా చేసామనుకోండి ఇంకేమి ఉండదు. తెలియకపోతే అంతే సంగతి. పెద్ద తాంబేలు చచ్చిపోయింది, స్మెల్ వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది అండి సిర్రా యానం బీచ్ విశేషాలు. మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాం, చూస్తూనే ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. ఎందుకంటే మరిన్ని ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. శేఖర్ దొడ్డిపట్ల ఛానల్ విజిట్ చేయండి, మరిన్ని కొత్త విషయాలతో మేము ముందుకు వస్తాం. ఎందుకంటే మేము ఏ విషయాలు ఏదైనా కొత్త లొకేషను, కొత్త ప్రాంతాలు తెలియనటువంటి ఏమైనా ఉన్నాయంటే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.